ఇరవై నాలుగు బస్తాలన్న. పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఇరవై నాలుగు బస్తాలన్న. పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల యాభై, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల యాభై, పదిహేను వేల ఒక్క వంద, వంద రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, పదిహేను వేల నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, పదిహేను వేల నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, పదిహేను వేల నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు,
ఆ, దీన్ని కూడా పెంచండి కొద్దిగా, దాన్ని పెంచరు కదా, దీన్ని కూడా పెంచండి కొద్దిగా.
నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు,
దానికి
రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు,
అది
రెండు వందలు ఎవరిది? రెండు వందలు ఎవరిది? దినకరా సీను బాబా,
రెండు వందల రూపాయలు,
దినకరా సీను బాబా.
పదిహేను వేల రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, ఇరవై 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 నాలుగు బస్తాలు, ఇరవై నాలుగు బస్తాలు,
ఇరవై నాలుగు బస్తాలు.
రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, పదిహేను వేల రెండు వందల రూపాయలు బార్, రెండు వందల రూపాయలు,
కొట్టే ఇక అయిపోయింది.
రెండు వందల రూపాయలు బార్, రెండు వందల రూపాయలు తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మీ మిరప పంట పొలంలో వచ్చేటువంటి ఎర్రనల్లి, తామర పురుగు, పూత కాత బాగా రావడం కోసం ఈ యొక్క రక్ష, ఇందులో వచ్చేసి మనకి మూడు డబ్బాలు ఉంటాయి, టూ ఫిఫ్టీ ఎంఎల్ డబ్బాలు. సో ఈ మూడు డబ్బాలు కూడా కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే తోట మంచిగా రావడం, అలాగే గ్రోత్, ఫ్లవరింగ్, చిట్టాకు ప్రతి ఒక్కరు కూడా రావడానికి దోహదం చేస్తుంది. సో చూడొచ్చండి ఎట్లా వచ్చింది అనేది. మీరు ఈ యొక్క ఫ్లవరింగ్ చూడండి ఎట్లా వచ్చింది అనేది. ఈ విధంగా రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో సో ఈ యొక్క రక్షణ స్ప్రే చేసుకున్నట్టయితే బాగుండి వచ్చే అవకాశం అయితే ఉంది.